Toopranpet వల్లభ మిల్క్ కంపెనీ విడుదల చేసిన వ్యర్థ పదార్థాల వల్ల భూమి, నీరు కాలుష్యం అవుతుందని, బోరు నీరు మొత్తం పచ్చగా వస్తున్నాయని వెంటనే వల్లభ మిల్క్ కంపెనీని మూసివేయాలని డిమాండ్ చేస్తూ మాజీ ఎంపీపీ తాండూరు వెంకటరెడ్డి ఆధ్వర్యంలో రైతులు, గ్రామస్తులు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెంచల శ్రీనివాస్, మాజీ సర్పంచ్ జంగయ్య, మాజీ ఉప సర్పంచ్ ఏనుగు మాధవరెడ్డి, గంధం ఆంజనేయులు, ముప్ప జంకారెడ్డి, మండిపల్లి రాజు తదితరులు పాల్గొన్నారు.
ఏమనుకుంటారు, ఇది పాల కంపెనీ, ఇది కాలుష్యం కాదని అనుకుంటారు. కానీ మేము కూడా ఈ కంపెనీ పడతాప్పుడు ఈ పాల కంపెనీ అంటే పబ్లిక్ పాలు తాగే కంపెనీ మంచిదని అనుకొని సంతోషపడ్డాం. కానీ ఇది పాలు కాదు, పాల పేరుతోటి ఒక కాలకూట విషాన్ని ఇస్తుంది మా గ్రామానికి, మా గ్రామాన్ని చుట్టుపక్కల ప్రాంతాలకు. ఇక్కడి నుంచి ముందుగా ఒక 1.5 ఇయర్ బ్యాక్ ఒక 200-300 మీటర్ల సరౌండింగ్ ఉన్న బోర్లు బావులు ఖరాబ్ అయినాయి. అప్పుడు మేము కంప్లైంట్ చేసినాము. కంప్లైంట్ చేస్తే ఆల్రెడీ ల్యాబ్ టెస్టులు అయిపోయినాయి, సాయిల్ టెస్ట్ చేసిర్రు, అదేవిధంగా గ్రౌండ్ వాటర్ టెస్ట్ చేసిర్రు, వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు లోపల చేసిర్రు, బయట చేసిర్రు, వాళ్ళు తప్పు చేసిర్రని నిర్ధారణ అయ్యింది. వాళ్ళకు నోటీసులు ఇచ్చిర్రు. వీళ్ళకు ఒక నెల రోజుల మేము అన్ని చర్యలు చేపడతాం. ట్రీట్మెంట్ ప్లాన్ను ఖరాబ్ అవడంతో కొన్ని వర్షాకాలంలో ఇట్లా గ్రౌండ్లో నీళ్ళు పోయి ఇట్లా అయిపోయింది, మేము ఇక్కడ నుంచి ఇట్లా చేయమని చెప్పి పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు మా అందరి ముందర వీళ్ళు లెటర్ ఇచ్చిర్రు. 1 మంత్లో మేము మళ్ళీ అన్ని ప్లాంట్ కేవలం ఎస్టీపీ ప్లాంట్ ఉంది కానీ అది నామమాత్రం, అది నడిపియరు. ఎస్టీపీ ప్లాంట్ నడిపించకుండా ఈ ఫ్యాక్టరీకి సౌత్ వైపు ఓపెన్ జాగల ఒక 15 బోర్లు వేసి 1500 అడుగులు ఒక్కొక్క బోరు, ఈ ఒక్కొక్క బోర్లో ఒక్కొక్క రోజు ఇట్లా సీరియల్గా వదులుకుంటే ఇప్పుడు మనం వెనక పోయి చూద్దాము. మీ గతంలో కూడా మీడియాకు చూపించిన ఓ తరి పొలంలా ఎప్పుడు తడి మన బురద మళ్ళీ దిగితే ఎట్లా దిగబడుతూ అట్లా ఉందల్లా. ఈ వాటర్ అంతా ఇనికి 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 గ్రౌండ్లోకి వెళ్ళి వచ్చి చుట్టుపక్కల ఉన్న నాదైతేనేంది, చుట్టుపక్కల ఉన్న ఇప్పుడు ఇండ్లు వీళ్ళందరి ఊరు రోడ్ అవతల కూడా చక్రం మల్లేష్ది, బకతట్ల మల్లేషు, అదేవిధంగా బకతట్ల సత్తయ్య, అందరు బోర్లు ఖరాబ్ అయిపోయినాయి. మొత్తము పసుపు రంగుల గ్రౌండ్ వాటర్ మొత్తము మన పెసర రంగుల వాటర్ తయారు.